ఎన్నికల్లో పోటీ చేసే వాళ్లకు చాయ్ పాని సహాయం చేస్తామని వస్తే పోలీసులను మఫ్టీలో పెట్టి వాళ్ళను బెదిరిస్తున్నారు. ఇది మంచిది కాదు. నేను చెప్తున్నా, ఈ అధికారులు మీరు నిఘా పెట్టండి, నియంత్రించండి, తప్పుడు పనులు చేసిన వాళ్ళని పట్టుకోండి తప్ప కాంగ్రెస్ పార్టీ అభిమానులను, కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో సాయం చేసిన వాళ్ళని బెదిరిస్తే మాత్రం మర్యాదగా ఉండదు. అది మీ అధికారుల యొక్క బాధ్యత కాదు. అదేవిధంగా కేటీ డ్రామారావు గారు నిన్న మొన్న 75 మంది లిస్టు తయారు చేసిండు. ఎవరైనా ఈ 75 మంది లిస్ట్ అంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇచ్చిన వాళ్ళు కాదు, రేవంత్ రెడ్డికో గడ్డం ప్రసాద్కో చుట్టాలో మిత్రులో ఉంటారు కదా, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఇంతో అంత సాయం చేస్తారు, వీళ్ళందరినీ బెదిరించండి, దేశం విడిచి ఎన్నికల వరకు బయటికి పోండి అని వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు. ఈ చిట్టి తీసుకొని పోయి కేటీఆర్ ఎవరికి ఇచ్చిండా అంటే మీడియా మిత్రులు కూడా వినాలి. కాంగ్రెస్ పార్టీకి సాయం అందించేటోళ్లను, కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకునేటోళ్లను, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన వ్యక్తులను 75 మంది పేర్లు తయారు చేసి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కి ఇచ్చిండు. ఈ 75 మంది కాంగ్రెస్ వాళ్లకు సాయం చేస్తున్నారు. వీళ్ళు సాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి వాళ్ళ మీద నిఘా పెట్టండి, వాళ్ళని బెదిరించండి, వాళ్ళ మీదకి ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ అధికారులను పంపించండి, అవసరమైతే వాళ్ళని పిలిపించి బెదిరించండి అని చెప్పడమే కాకుండా కొంతమందిని కేటీఆరే స్వయంగా పిలిచి నీకు రేవంత్ రెడ్డి చుట్టం, నీకు రేవంత్ రెడ్డి దోస్తు, నువ్వు ఆయనను కలిసినవా, ఆయనకు పలికినవా, నీ సంగతి చూస్తా అని బెదిరిస్తుండు. బిడ్డ కేటీఆర్ గుర్తుపెట్టుకో, 45 రోజులే నీ అధికారం, 45 రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నువ్వు చేసే అరాచకానికి ఇంతకింత మిత్తితో చెల్లిస్తాం. నువ్వు బెదిరిస్తే బెదిరేటోడు, నువ్వు భయపెడితే భయపడేటోడు, లేకపోతే నువ్వు లొంగ తీసుకుంటే వంగేటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఎవరు సాయం చేసినా ఎవరు సాయం చేయకపోయినా ఓ పూట ఉపాసమైన బంతరు మా కార్యకర్తలు. ఈసారి ఆధార్ రోటీ కాయింగే, is bar Congress పార్టీకు జితాయింగే అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఆధార్ రోటీ కాయింగే, కాంగ్రెస్ పార్టీకు జితాయింగే అని మా కార్యకర్తలు అంటున్నారు. అందుకే ఈడున్న మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా మనమందరం కాంగ్రెస్ పార్టీ జెండా మొయ్యాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఇవాళ మనకు అని ఇవాళ అరవింద్ కుమార్, సోమేష్ కుమార్, జయేష్ రంజన్ లాంటి అధికారులు ఇవాళ భయపెడుతున్నారు, మీరు పోయి కేటీఆర్కు చందాలు ఇచ్చి రాపోండి అని. అన్ని గమనిస్తున్నాం. ఈ అధికారులందరికీ కూడా నేను సూచన చేస్తున్నా, మీరు అధికారులుగా వ్యవహరించినంతసేపు కాంగ్రెస్కు అభ్యంతరం లేదు. మీరు బీఆర్ఎస్ నాయకులుగా, కేసీఆర్ తాపేదారులుగా మీరు వ్యవహరిస్తే అది ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, డీజీపీ అయినా, డిఎస్పీ.